నమస్తే, welcome to V S R breaking news. ఏదైతే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి యావత్ telangana అయితే ఎదురు చూస్తూ ఉంది. దానిలో భాగంగా మూడు పార్టీలు హోరాహోరీగా ప్రచారం అయితే చేస్తూ ఉన్నాయి. సో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయితే హోరాహోరీగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రచారం చేస్తూ ఉంది. సో దాంతో మాట్లాడడానికి కంటెస్టెడ్ ఎమ్మెల్యే మనతోటి boya nagesh గారు ఉన్నారు. ఎలా ప్రచారం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, జనాల్లోకి ఎలా వెళ్తుంది, ఎలా గెలవబోతున్నారు అనేది ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి naveen yadav గారికి టికెట్ ఇచ్చారు, మీరు ఎలా గెలిపించుకోబోతున్నారు? జూబ్లీహిల్స్ ప్రజలు ఎలా మీ సైడ్ మొగ్గు చూపించబోతున్నారు, ఎలా గెలిపించుకోబోతున్నారు?
ఆల్రెడీ naveen yadav గారికి టికెట్ అనౌన్స్ చేసిన రోజే మా యొక్క విజయం ఖాయమైంది. పదే పదే మీడియా ముఖంగా మేము ప్రజలందరికీ కూడా సూచన చేస్తుంది ఏంటంటే, naveen yadav గారి మీద దుష్ప్రచారం చేస్తూ ఉన్నది బీఆర్ఎస్ గవర్నమెంట్. బీఆర్ఎస్ గతంలో గవర్నమెంట్ చేసినప్పుడు ఏవైతే కుంభకోణాలు చేసిండ్రో ఆ కుంభకోణాలన్నీ ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నిక ద్వారా వాళ్ళు ఎక్కడ బయట పడగలరో, బహిరంగ బహిర్గతం కాగలను అని చెప్పి కేటీఆర్ గారు naveen yadav గారికి ఎక్కడో కొద్దిగా మచ్చబెట్టాలని ఒక యోచనలో బీఆర్ఎస్ సోషల్ మీడియా ద్వారా పిచ్చి పిచ్చి నాటకాలన్నీ కూడా కేటీఆర్ గారు చేస్తూ ఉన్నారు. వాళ్ళు సోషల్ మీడియాకు సోషల్ మీడియా నడిపించే ఆ బ్రోకర్లందరూ కూడా మేము ఒకటే సూచన చేస్తూ ఉన్నాం. naveen yadav ఒక యువకుడు, బీసీ వర్గానికి చెందిన వ్యక్తి. ఒక బీసీ వర్గానికి చెందిన వ్యక్తి ఒక ఒక ఎత్తు అయితే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో దాదాపు రెండు ఎలక్షన్లు కొట్లాడి ప్రజల కష్ట సుఖాలు, నేను ఓడిపోయినా అన్న తర్వాత కూడా naveen yadav గారు ఇంట్లోనే ఉండకుండా ఒక యువకునిగా స్వచ్ఛందంగా సంస్థల ద్వారా కానీ అదేవిధంగా పార్టీ పరంగా కానీ ఎవరికి న్యాయం చేస్తే బాగుంటుందని ఆలోచన చేసే వ్యక్తి నిరంతరం naveen yadav. కేటీఆర్ గారు ఏదో విచ్చలవిడిగా ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు స్టార్ కంపెనీలను నలభై మందిని ప్రకటించుకొని సానుభూతి పరంగా మాగంటి గోపినాథ్ కుటుంబం కోసం తిరుగుతున్నందుకు వాళ్ళందరికీ కూడా మేము కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాం. కానీ ఇదంతా ఎక్కడ ఉండాలంటే క్షేత్రంలో ఏదైతే ఎలక్షన్ జరుగుతుందో జూబ్లీ క్షేత్రంలో ఓట్ల ద్వారా ఓటర్లు నిర్ణయించాలి. ఒక ఆయననేమో నేను ఎమ్మెల్యేను కదా అని చెప్పేసి naveen yadav రౌడీలను పెట్టుకొని గుండాలను పెట్టుకొని నామినేషన్ చేస్తా
వాళ్ళు వాళ్ళు అదే వాళ్ళు అదే చెప్తా ఉన్నారు. naveen yadav అనే వ్యక్తి నేర చరిత్ర కలిగిన ఆయన, నేర చరిత్ర కలిగిన అతనికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి అంటే జూబ్లీహిల్స్ లో ఇంకా నేరాలకు పాల్పడే విధంగా ఆ చేస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు ఆరోపణ చేస్తా ఉన్నారు.
సిగ్గుండాలి. ఇలా నలభై మంది స్టార్ క్యాంపెయినర్లల్లా దాదాపు ఇరవై మంది పైగానే రౌడీలు గుండాలు గత గవర్నమెంట్లో విచ్చలవిడిగా డబ్బులు ఈ వందల కోట్లు పెట్టుకొని ఇలా జూబ్లీహిల్స్ మీద మీరు ఎలక్షన్ కోసం వస్తుండ్రు కదా, ఈ వందల కోట్లు మీకు ఏ విధంగా వచ్చినాయి? మీరు రౌడీయిజం చేయలే, రాజకీయం చేయలే, మీరు ప్రజలను మభ్యపెట్టలే, మీరు ప్రజలకు ఇచ్చిన హామీ కాళేశ్వరం మీద మీరు చేసింది దాడి, ఇది ఒక గుండాయుజం కాదా? ఇది ఒక రౌడీయుజం కాదా? దీన్ని ఎవరు అడగాలి? దీన్ని ప్రజలే అడుగుతారు. ఉలిక్కి పడొద్దు. ఆల్రెడీ మేము చెప్పినాం కదా, పద్నాలుగు తారీఖు ఏదైతే రిజల్ట్ ఉందో పద్నాలుగు తారీఖు కాంగ్రెస్ పార్టీ విజయం, నవీన్ గారు మంచి మెజారిటీతో గెలుస్తారన్న ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. మీరు ఎన్ని కుళ్ళు కుతంత్రాలు చేసినా, అసలు రౌడీయిజం అంటే మీకు ఏం తెలుసు భయ్ రౌడీయిజం గురించి? మీరు రౌడీలు కాబట్టి ఈ రౌడీయిజం గురించి కులంకుశంగా మాట్లాడుతున్నారు. అంటే ఆ రోజులల్లా చిన్న శ్రీశైలం యాదవ్ గారు కుస్తీలలో సంపన్నుడు, కుస్తీ ఫైట్లలో సంపన్నుడు. అంటే కుస్తీలు చేసే వాళ్ళని రౌడీలు అంటారా? ఇవాళ ఇదేనా బీఆర్ఎస్ వాళ్ళు ఒక స్పోర్ట్స్ వాళ్ళకి ఇచ్చేది? వాళ్ళకు అభిమానులు ఉంటారు, ఆదర్శవంతులు ఉంటారు. అదేవిధంగా వీళ్ళు క్రియాశీలకంగా ఏంటంటే సినీ ఫీల్డ్కి సంబంధించిన వ్యక్తులకు కొంతవరకు అంటే వాళ్ళకున్న రిలేషన్ పరంగా వాళ్ళందరూ కూడా భాగస్వాములు. కొన్ని సినిమాలలో ఉండొచ్చు, ప్రొడ్యూసర్ పరంగా ఉండొచ్చు, హీరో పరంగా. ఆయన ఈ రోజు నుంచి లేరు. చిన్న శ్రీశైలం యాదవ్ గారు కొన్ని సంవత్సరాల నుంచి కూడా కొన్ని చరిత్ర సీఎంలు ఇంతమంది పోయిండ్రు కదా, అన్ని సీఎంలతోని మంచి రిలేషన్ ఉన్న వ్యక్తి, ఆ విధంగా రిలేషన్ ఏర్పరచుకున్న వ్యక్తి. మీరు బీఆర్ఎస్ నాయకులు జూబ్లీహిల్స్ లో తిరిగే ముందు మీ అందరికి కూడా ఒకటే సూచన చేస్తా ఉన్నా, నవీన్ యాదవ్ని రౌడీలు అంటే మీ అన్ని రౌడీ షీట్లు కూడా మేము కూడా తెప్పించుకుంటాము. మరి ఎవరెవరో రోజు రౌడీలా గుండాలా అనేది తెలుసుకుందాము. కానీ నేను ఒకటే చెప్తున్నా, ఒక యువకుడు, ఓ ఉత్సాహవంతుడు, ఒక విద్యావంతుడు, ఆయన మీరు కూడా అవకాశం ఇవ్వండి. మీరు పది సంవత్సరాలలో ఏం చేసిండ్రో ప్రజలకు తెలుసు. ఇప్పుడు మేము ఈ మూడు సంవత్సరాలు మా నవీన్ యాదవ్ గెలిస్తే మాకు మూడు సంవత్సరాలు ఉంటుంది. ఆల్రెడీ మేము ఈ రెండు నెలలలో నూట యాభై కోట్లు జూబ్లీహిల్స్ పెట్టలేదా?
ఏదైతే నూట యాభై కోట్లు మీరు జూబ్లీహిల్స్కి పెట్టామని అంటున్నారు, ప్రభుత్వం ఏర్పడి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుండి జూబ్లీ హిల్స్ వైపు చూడని ఏదైతే కాంగ్రెస్ నాయకులు ఉన్నారో ఈరోజు ఈ మాగంటి గోపీనాథ్ గారు చనిపోయిన తర్వాత దండుపాలెం బ్యాచ్ లాగా మొత్తం వచ్చి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఈ ఉప ఎన్నికల్లో చేరారు. ఒక దండుపాలెం బ్యాచ్ అని చెప్పేసి కేటీఆర్ ప్రస్తావించడం జరిగింది. ఓన్లీ శంకుస్థాపన వరకే తప్ప మీరు ఇచ్చిన నూట యాభై కోట్లకు అభివృద్ధి ఎలాంటిది జరగదు అని కూడా చెప్తా ఉన్నారు.
నేను కూడా అనాల్సి వస్తుంది, మరి నలభై మంది అలీబాబా గుండాలతోని నువ్వు కమిటీ చేసినావు స్టార్ క్యాంపెయినరు, మరి మీరు కూడా నేను అలీబాబా నలభై మంది దొంగలు అని అలీబాబా నలభై మంది జూబ్లీహిల్స్ దొంగలు అని చెప్పి మేము ప్రేమ ప్రకటన ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు మంచికి మంచి, మేము ఎక్కడ కూడా ఎవరైతే కీర్తిశేషులు మాగంటి గోపినాథ్ గారు ఉన్నారో మేము ఎక్కడ కూడా విమర్శించట్లేదు వాళ్ళని. వాళ్ళందరినీ కూడా సరే ఆయన కాలం కలిసి వచ్చింది, ఇట్లా జరగడం దురదృష్టం, కానీ మేము ఆ కుటుంబాన్ని వ్యతిరేకించము, ఆ నాయకత్వాన్ని వ్యతిరేకించము. మాకు స్వచ్ఛందంగా అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశంలో మా యువ నాయకుడు naveen yadav గారు ఏం చేస్తారనేది మేము బల ప్రదర్శన చేస్తున్నాం. బల ప్రదర్శన చేసేటప్పుడు naveen yadav గుండా, naveen yadav దొంగ, naveen yadav వెనుక మొత్తము గుండాలు ఉంటారు, రౌడీలు ఉంటారు, మీ వెనుక లేరా అని నేను అడుగుతున్నా. కేటీఆర్ గారి మొత్తం ఒక కుట్ర ఇవాళ జూబ్లీహిల్స్లా సోషల్ మీడియా ద్వారా చేసేది ఏంటంటే, నువ్వు ఏం చేయలేవు, మా గెలుపు మాత్రం ఖాయం అయిపోయింది, కానీ ఇంకా ప్రయత్నం చెయ్యి, మేము వద్దనం. ప్రయత్నం ఎట్లయి ఉండాలంటే నికాసుగా ప్రజల దగ్గరికి వెళ్ళి నువ్వు పది సంవత్సరాలు ఏం చేసినావు జూబ్లీహిల్స్కు చెప్పుకుంటూ ఓటు అడిగి బాగుంటది. naveen yadav గారి మీద నిందలేస్తే ఈరోజు అలటప్ప మనుషులు ఎవరు లేరు. ప్రతి ఒక్కరికి కూడా సోషల్ మీడియా ద్వారా మనం చేసింది మంచి చెడు పోతుంది. ఆయన ఎంత మంచి పని చేసినా, ఒకవేళ నేను సవాలు విసురుతున్నా, ఒక యువ నాయకునిగా నేను సవాలు విసురుతున్నా, మా naveen yadav మీరు ఇద్దరు కలిసి క్యాంపెయిన్ చేయండి. ఆ క్యాంపెయిన్లా ఆయనకు స్వచ్ఛందంగా వచ్చిన మనుషులు ఉంటారు, మీకు స్వచ్ఛందంగా వచ్చిన మనుషులు. మీ స్వచ్ఛందంగా వచ్చిన మనుషులను మేము ఎవ్వరిని కూడా మేము రౌడీలు గుండాలు అనం. ఎందుకంటే మేము ఒక పార్టీ క్రియాశీలకంగా పనిచేస్తూ వస్తున్నాము. ఆ పార్టీ స్థితిగతులు ఏంది మాకు తెలుసు. మా పార్టీ అభి కాంగ్రెస్ పార్టీ గురించి నువ్వు మాట్లాడే మొగ మునగానివేనా? మీ అయ్యా ఏం నుంచి వచ్చిండు ఒకసారి ఆలోచన చేసుకుంటే బాగుంటుంది.
ఏదైతే చూసుకున్నట్లయితే జూబ్లీహిల్స్ ఉప ఉప ఎన్నికలకు మూడు సార్లు దివంగత మాగంటి గోపీనాథ్ గారు మూడు సార్లు ఇదే కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా వ్యవహరించారు. ఒకసారి టీడీపీ, రెండు సార్లు బీఆర్ఎస్. ఎలాంటి అభివృద్ధి చేయకుండానే ఆయన రెండు సార్లు గెలిచారంటారా?
మా నరేష్ మంచి మాట అడిగిండి. అలా నేను నా నరాలలో నుంచి ఇట్లా ఇదైపోతుంది ఉత్సాహము. ఇవాళ జూబ్లీహిల్స్ ఏ ఇంటికి పోయినా ఫస్ట్ పీజేఆర్ గారి ఫోటో ఉంటుంది. మనం పోదాం. నేను
కానీ ఈ రోజు పీజేఆర్ గారు తనయుడు కూడా బీఆర్ఎస్ లోనే ఉన్నాడు కదా, ఆయన కూడా నేను ఇక్కడ ఉన్నంత వరకు కాంగ్రెస్ రాని అని చెప్తా ఉన్నాను.
ఉంట అంటే రాజకీయంలో ఎట్లుంటదంటే ఒక ఇంట్లో ముగ్గురు ఉంటే ముగ్గురు వివిధ పార్టీలలో ఈ రోజు ఉంటారు. మనం ఆయన విష్ణు గురించి మాట్లాడేది నాకు లేకపోవచ్చు, కానీ నేను ఒకటి ఏం చెప్తున్నా, మా యువ నాయకుడు మాత్రం పీజేఆర్ గారిని తీసుకొనే మేము ఇంటింటికి పోతాం. ఎందుకంటే ఆయన సేవలు ఇక్కడ చిరస్థాయిలో నిలిచిపోయే విధంగా ఉన్నాయి. గుళ్ళు ఉన్నాయి ఆయన. మా నరేష్ పోయిండో లేదో కానీ నేను తీసుకుపోతా. పీజేఆర్ గారికి గుళ్ళు కట్టించినాం మేము. పీజేఆర్ గారికి స్వచ్ఛందంగా ప్రజలు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అంటే పీజేఆర్, పీజేఆర్ అంటే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, జూబ్లీహిల్స్లా ఎవ్వడేం చేసినా naveen yadav మీద ఎంత బురద విషం కక్కినా, లాస్ట్ డే విషం కక్కినా కానీ కూడా ఆ విషంలో మీరే కొట్టుకుపోతారు. కానీ మా విజయం మాత్రం మా naveen yadav గారి చింతనుంది. మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆరు గ్యారంటీల మీద ఉండొచ్చు. అదేవిధంగా మా మహేష్ కుమార్ గౌడ్ బీసీ,
కానీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో ఇప్పటివరకు ఆరు గ్యారెంటీ అమలు కాలేదు. నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఇచ్చారో అవి కూడా అమలు కాలేదు. జనాలను ఓన్లీ మొత్తం మభ్య పెడుతున్నారు వీళ్ళంతా, శంకుస్థాపన చేసి వదిలిపెట్టే బ్యాచ్ వీళ్ళంతా. మళ్ళీ ఏంటంటే ఈ జనాలను అంతా మెల్ట్ చేస్తున్నాడు revanth reddy అనేది వాళ్ళ ఆరోపణ.
నువ్వు పది సంవత్సరాలలో మీరు ఏం బీకిండ్రా? మీరు ఇచ్చిన హామీలు పది సంవత్సరాలలో మీరు ఏం అమలు పరిచిండ్రు మీరు నాకు చెప్పాలి. మేము సన్న బియ్యం మా మేనిఫెస్టోలో లేము, మేము ఇస్తలేమా? రేషన్ కార్డు పది సంవత్సరాలు మీ తెల్ల ముఖం పెట్టుకొని ఉంటే మేము వచ్చినాక తెల్ల రేషన్ కార్డు ఇచ్చినాం.
మహిళలకు ఈరోజు ఎక్కడ పోవాలన్నా కూడా ఆర్టీసీ బస్సు ఉచితం ఇచ్చినాం.
ఆర్టీసీ బస్సుకు సంబంధించి telangana ఆర్థిక వ్యవస్థకు వెన్నుముకగా ఉన్న ఆర్టీసీ బస్సుని ఫ్రీ చేసి telangana telangana ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు.
సిగ్గుండాలే ఆర్టీసీ కోసం ఎవడన్నా మాట్లాడితే. మా గౌరవ ముఖ్య మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు మేము వచ్చిన తర్వాత మేము వచ్చిన తర్వాత ఆక్యుపేషన్ అంటే ఏదైతే పబ్లికైజేషన్ ఉంటుందో, ఇవాళ వంద వంద మంది ఇలా సింపతి పరంగా బస్ రవాణా చేస్తుంటే అందులో డెబ్బై ఐదు శాతం డెబ్బై ఐదు శాతం మొత్తం మహిళలే ప్రయాణం చేస్తూ ఉన్నారు. పదిహేను వందల బస్సులు తీసుకున్నాము, కొత్త కొనుగోలు చేసినాము. ఈవీకి సంబంధించిన ఈవీ వెహికల్స్ కూడా మేము పదిహేను వందల ఈవీ వెహికల్స్ కూడా కొనుగోలు చేస్తున్నాము. కాబట్టి రవాణాకు సంబంధించి ఏమన్నా మీరు మాట్లాడేది ఉంటే బరాబర్ రవాణాకు సంబంధించిన మొత్తం చరిత్ర చిట్ట మా దగ్గర ఉన్నది. మీ హయాంలో ఏం జరిగిందో, మా హయాంలో ఏం జరిగిందో మేము రాతపూర్వకంగా మేము మీకు అన్ని కూడా జూబ్లీ సెలక్షన్ తర్వాత అందజేస్తాం.
Subscribe us and press the bell icon for more interesting updates.